రుబ్బిన గోరింటాకు ఎవరైనా ఇస్తే మరెన్నో ఎన్నో జ్ఞాపకాలు. ఎర్రగా పండే గోరింటాకు అంటే అమ్మాయిలకు ఎంత ఇష్టమో. ఏ పని చేస్తున్నా ఆ రంగు తెచ్చిన అరచేతి అందాన్ని, ఆ వాసనని పదే పదే మురిపెంగా చూసుకుంటే కలిగే ఆనందం మరెందులోనూ ఉండదేమో. ఎప్పుడెప్పుడు పండుతుందా అని కొద్దిగా తీసి చూసుకునే ఆరాటం, నాదే బాగా పండిందని గొప్పలు పోవడం, త్వరగా రంగు పోకుండా కొబ్బరి నూనె రాయడం, ఓ నాలుగైదు రోజుల వరకు చేతులకి అంతగా సబ్బు రుద్దని అమాయకపు బాల్యం. చల్లని పచ్చని గోరింటాకు పెట్టాక కదలకుండా కూర్చోవడం పిల్ల మేళానికి కష్టమైనా అది ఇష్టమే. రెండు కాళ్లకు రెండు చేతులకి పెట్టించేసుకుని అమ్మ ఆకలి అనో దురద ఇక్కడ అక్కడ అనో పిలుస్తుంటే మురిపెంగా విసుక్కుంటూనే అమ్మ చేయడం అన్నీ గుర్తే. పండుగొచ్చినా వేడుకొచ్చినా అరచేత గోరింట పండాల్సిందే. నిజం చెప్పాలంటే గోరింట పెట్టుకోవడమే ఓ పండగ. ఎర్రదనం కాస్త తగ్గగానే పెరట్లో ఉన్న చెట్టు నుంచో లేదా పక్కింట్లో నుంచో ఆకు కోసుకొచ్చి అది రుబ్బి పెట్టే వరకు అమ్మను విసిగించింది. ఎప్పుడూ చుక్కలేనా అంటూ డిజైన్ల కోసం బంతాకులు చామంతాకులు తెచ్చింది. ఇలాంటివి ఎన్ని జ్ఞాపకాలు. ఇక ashadam వచ్చిందంటే చాలు గోరింటాకు చెట్టుకు ఒక్క ఆకు మిగిలిస్తే ఒట్టు. రుబ్బిన గోరింటాకును మనం పెట్టుకోవడమే కాదు, చుట్టుపక్కల వాళ్లకు పంచేవాళ్ళం. పెద్దవాళ్ళు సైతం రెండో చేతికి పక్కింటి వాళ్లతో పెట్టించుకోవడం, వాళ్లకు వీలు పెట్టడం, సత్సంబంధాల్ని పరిమళిస్తూ ప్రేమానురాగాల్ని పండించే గోరింట పండుగొస్తే లోగిళ్ళన్నీ సందడే సందడి. కాలం అన్నీ మరిపిస్తుంది, ఇష్టాల్ని మార్చేస్తుంది. ఆకుని రుబ్బి పెట్టుకోవడం తగ్గింది. బిజీ జీవితం తెచ్చిన రెడీమేడ్ mehandhi కోన్లతోనే అమ్మాయిలకు గోరింట పండగ. చేతి నిండుగా ఎంత అందమైన డిజైన్లు నింపినా గోరింటాకుతో వచ్చిన ఎర్రటి అందం ఈ డిజైన్లకు ఎక్కడిది? అందుకే అమ్మాయిలైనా అమ్మలైనా అమ్మమ్మలైనా వృత్తి ఉద్యోగాల్లో ఊపిరి సలపకున్న సాంప్రదాయ రీతిలో గోరింటాకును పెట్టుకుని చూడండి, ఎంత అందంగా ఉంటుందో, మరెంతో ఆనందాన్ని అందిస్తుందో. దాంతో ఒత్తిడి ఆందోళనలు తగ్గడమే కాదు, ఆనాటి జ్ఞాపకాల్ని ఒక్కొక్కటిగా కళ్ల ముందు కదలాడుతూ వయసు మీద పడే కొద్దీ కావలసినవన్నీ ఇవే కదా. మరిచిపోయిన జ్ఞాపకాల్ని అప్పుడప్పుడు అయినా తట్టి లేపితే ఆల్జిమర్స్కి దూరంగా ఉండొచ్చంటున్నారు పరిశోధకులు. అందున చిన్న చిన్న ఆనందాలే ఆరోగ్య సోపానాలు అంటోంది ఈ తరం. అందుకే నోస్టాల్జియాలో భాగంగా గోరింటాకు మళ్లీ ట్రెండ్ అవుతోంది. పైగా ashadam వానల ఆరంభకాలం, తేమ వల్ల తలెత్తే చర్మ గోళ్ల సమస్యల్ని, దురదల్ని, ఫంగల్ ఇన్ఫెక్షన్లని, వాత దోషాన్ని హరించి నరాలకు స్వాంతన కలిగించే సౌందర్యమే గోరింటాకు అని ఆయుర్వేదము అంటుంది. మరి ఎందుకు ఆలస్యం?